Ladies and gentlemen, welcome to Relationship Lab on iDream Media. నేను ప్రియదర్శన్, నాతో పాటు ఉన్నారు relationship coach and emotional intelligence expert Ganesh Mandadi గారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్ బాగున్నారా?
చాలా బాగున్నాను.
యా. సో ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఈరోజు అడుగుదామని అనుకుంటున్నాను. మోస్ట్లీ పెళ్ళిళ్ళన్నీ కూడా ఏదో ఒక కాన్ఫ్లిక్ట్స్తో నడుస్తూనే ఉన్నాయి.
ప్లీజ్. హ్మ్. హ్మ్. హ్మ్.
పెళ్లి తర్వాత కొన్ని సందర్భాల్లో ఏంటంటే పెళ్లికి ముందే ఎంగేజ్మెంట్ తర్వాతే ఏదో ఒక కాన్ఫ్లిక్ట్ స్టార్ట్ అవుతూ ఉంది.
హ్మ్.
ఈవెన్ పెళ్లి మండపంలో కూడా గొడవలు అక్కడే పునాది, I mean అక్కడే అగ్గిపుల్లలు వేసి అప్పటి నుంచి అలా స్టార్ట్ అయ్యి ఫైర్, కుటుంబాల మధ్య విభేదాలు, ఆ దూరాలు ఇవన్నీ జరిగే సందర్భం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు సార్ అసలు?
హుహు. చాలా మంచి ప్రశ్న వేశారు.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే పెళ్లి వరకు ఒక ఎత్తు, నార్మల్‌గా కాన్ఫ్లిక్ట్స్ అన్ని పెళ్లి ముందు జరిగే చాలా తక్కువ ఉంటాయి. అరుదు 5% అట్లా ఉంటుండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ పెళ్లి వరకు చాలా నవ్వుతూ, ఒకటి అరేంజ్ మ్యారేజ్ కావచ్చు, లవ్ మ్యారేజ్ కావచ్చు. లవ్ మ్యారేజ్‌లో అయితే బాగా స్పార్క్స్, వైబ్స్, ప్యాషన్‌తో పెళ్లి వరకు బాగొస్తారు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ అరేంజ్ మ్యారేజెస్ కూడా పెళ్లి వరకు బానే ఉంటదంతా.
హ్మ్.
పెళ్లి తర్వాతనే అసలైన టెస్టు, పరీక్ష, కాన్ఫ్లిక్ట్స్, విభేదాలు అన్నీ వస్తుంటాయి.
హ్మ్.
సో, ఇది నేను చెప్పేట అంటే నార్మల్‌గా నేను మామూలుగా ఎప్పుడైనా నా దగ్గరికొచ్చే క్లయింట్స్‌కి కూడా నేను కోచింగ్‌లో అదే చెప్తాను. ఏందంటే రిలేషన్‌షిప్ అనేది ఒక డెస్టినేషన్ కాదు.
హ్మ్.
చాలా మంది ఇక్కడ అపార్థం చేసుకుంటారు. ఇప్పుడేందంటే success is not a destination, it is a journey అంటాం కదా!
హ్మ్.
ఎంత పెద్ద సక్సెస్ అయినా, ఎంత చిన్న సక్సెస్ అయినా మనం దాన్ని నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోకుంటే అది మళ్ళీ పోతది. మన దగ్గర నిల్చోదు.
హ్మ్.
ఏది?
హ్మ్.
సక్సెస్. అలాగే బంధంలో కూడా ప్రేమ కావచ్చు, మ్యారేజ్‌లో అది ఉంది కదా! ఆ ప్రేమ స్పార్క్‌ని మనం నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోవాలంటే అది లైఫ్ టైమ్ జర్నీ అది. ఆ ఎఫర్ట్స్ అనేది పెడుతూనే ఉండాలి.
హ్మ్.
ఇక్కడ మిస్ అవుతారండి. పెళ్ళికి ముందు పెట్టే ఎఫర్ట్స్ ఇప్పుడు లవ్ మ్యారేజెస్‌లో ప్రేమికులు పెళ్ళికి ముందున్నట్టు పెళ్లి తర్వాత ఉండదు.
హ్మ్. హ్మ్.
Everything they take it for granted.
అవును.
ఏమైంది, నేను సాధించాను, ఎంటైటిల్మెంట్ ఒక సర్టిఫికేట్ వచ్చింది, నేను భర్తను, నేను భార్యనని అక్కడితో రిలాక్స్ అయిపోయి ముందు చేసేటివన్నీ చేయరు. పెళ్లి తర్వాత చేసేటివి కూడా విస్మరిస్తారు. They don't take it full responsibility.
హ్మ్.
అంతేకాదు, సక్సెసే కాదు, లైఫ్‌లో చాలా విలువైనవి కూడా అదేంటంటే డెస్టినేషన్ కాదు, గమ్యం కాదు. అది ప్రయాణమే, జీవితాంతం చేసే ప్రయాణమే.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మన హెల్త్ తీసుకో, ఫిట్నెస్ తీసుకో. నువ్వు సిక్స్ ప్యాక్స్ బిల్డ్ చేసినా, ఎంత పర్ఫెక్ట్, ఎలాంటి మంచి ట్యూన్ బాడీ అయినా, పర్ఫెక్ట్ హెల్త్ వచ్చినా కానీ, బాడీ వచ్చినా కానీ అది మనకు నిలవదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక 3 మంత్స్ నువ్వు దాని మీద ఫోకస్ పెట్టకుంటే, వర్కౌట్ చేయకున్నా, ప్రాపర్ డైట్ లేకున్నా, డైట్ డిసిప్లిన్ లేకున్నా, వర్కౌట్ లేకున్నా, మనం ఎఫర్ట్స్ పెట్టకుంటే సిక్స్ ప్యాక్స్ కాస్త స్లోగా ఫ్యామిలీ ప్యాక్ అవుతుంది.
హ్మ్.
I think don't take in other way. అందరికీ సిక్స్ ప్యాక్స్ అలా ఉండాల్సిన అవసరం లేదు. I'm just giving an example.
హ్మ్.
మనం ఎంత మంచి ఆరోగ్యమైనా కానీ క్షీణిస్తుంది. మనం ఏంటంటే హెల్తీ బాడీ వెయిట్ ఉన్నది కూడా పోతుంది, మళ్ళీ అది అవుతుంది. ఎక్కువ అవ్వచ్చు, అండర్ వెయిట్ అనవచ్చు, ఓవర్ వెయిట్ అనవచ్చు. సో నిలుపుకోవాలి.
హ్మ్.
అలాగే మన క్రెడిబిలిటీ సంపాదిస్తాం ఒకసారి, ఒక క్రెడిబిలిటీ వచ్చాక దాన్ని నిలుపుకోకుంటే It goes. Trust కావచ్చు, కాన్ఫిడెన్స్ కావచ్చు, లైఫ్లో చాలా విలువైనవి ఉన్నాయి. వాటన్నిటిని మనం లైఫ్ టైం చేసుకోవాలి. అలాగే రిలేషన్షిప్ని కూడా మనం లైఫ్ టైంని నిలుపుకోవాలంటే ఒక 3 C's చాలా ఇంపార్టెంట్. ఒక 3 C's నేను చెప్తాను అందరికి, నా కపుల్స్కి. ఎన్నో ఉన్నాయి కానీ 3 C's అయితే చాలా ఇంపార్టెంట్. మొదటి C ఏంటంటే కమిట్మెంట్. మనం పెళ్లికి ముందు తీసుకున్న కమిట్మెంట్ మీద నిలబడాలి. భార్య కావచ్చు, భర్త కావచ్చు, they should stick to their commitment. ఆ కమిట్మెంట్ నిలబెట్టుకోవాలి, లైఫ్ టైం నిలబెట్టుకోవాలి. అంటే లైఫ్లో చివరి క్షణం వరకు, పెళ్ళి అవడమే కాదు, ఆ జీవితాంతం ఆ కమిట్మెంట్ నిలబెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ కమిట్మెంట్ ఏంటంటే ఒక రెస్పాన్సిబిలిటీ, పెళ్లితో వచ్చిన బంధంతో వచ్చిన బాధ్యతలు ఉంటాయి. ఆ రెస్పాన్సిబిలిటీని మనం నెరవేర్చాలి. ఒక రోజు ప్లస్ మైనస్ అయినా కానీ విస్మరించకూడదు, మర్చిపోకూడదు. ఆ బాధ్యతలని, కుటుంబ బాధ్యతని, ఏంటంటే ఒక భార్య బాధ్యతలు కావచ్చు, భర్త బాధ్యతలు కావచ్చు, తర్వాత పేరెంటింగ్ బాధ్యతలు ఉంటాయి, వాళ్ళు పేరెంట్స్ అవుతారు, వాళ్ళ బాధ్యతలు. ఓవరాల్గా ఈ బాధ్యతలను, రెస్పాన్సిబిలిటీస్ ఏవైతున్నాయో వాటిని విస్మరించకూడదు. They should maintain. చాలా గొడవలు అక్కడనే స్టార్ట్ అవుతాయి. ఇద్దట్లో ఎవరైనా ఒకరు కొంచెం రెస్పాన్సిబిలిటీని విస్మరిస్తే అక్కడ నుంచి ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి. ఇక టాలరెన్స్ ఉండదు ఎవరికి. నువ్వు చేయట్లేదు, అది చేయట్లేదు. ఇద్దరి మధ్యలో ప్రేమ బాగానే ఉంటుంది, కానీ ఒకసారి గుర్తుపెట్టుకోండి, మీరు కావాల్సిన ఇవ్వకుంటే, కావాల్సిన బాధ్యత చేయకుంటే, భార్య భర్తలు పక్కన పెట్టండి, సొంత తల్లి సొంత తండ్రి కూడా అంటే కాన్ఫ్లిక్ట్ దిగుతారు. అంటే దే అసహనం ఎక్స్పెక్ట్ చేస్తారు వాళ్ళు కూడా. ఎందుకంటే నీది నువ్వు చేసుకోవాలా, నా మీద మోపలేవని. ఒక స్టేజ్ వరకు ఎవరైనా సపోర్ట్ చేస్తారు. సో ఇదొకటి రెస్పాన్సిబిలిటీ. తర్వాత ఇద్దరి
దీనిలో అతివృష్టి అనావృష్టి ఉంది సార్. అంటే పెళ్లికి ముందు నీ కంట్లో నీళ్లు కూడా రానివ్వను అని చెప్తా ఉంటాడు, తర్వాత వీళ్ళ వల్లే ఏడుస్తూ ఉంటారు సమ్ టైమ్స్ సందర్భాల్లో. అంటే పెళ్లికి ముందు ఈజీ.
పర్ఫెక్ట్ చెప్పారు మీరు. అతివృష్టి అనావృష్టి రెండు కూడా మంచిగా కావు. ఇప్పుడు ఏమవుతుందంటే అతివృష్టిలు పెళ్లికి ముందు నీకు ఏం కానివ్వన్నది ఓవర్ ఎక్స్పెక్టేషన్. అది మనం తెలియకుండానే వాళ్ళని పాడు చేస్తున్నాం. ఏమవుతుందంటే ఆ ఎక్స్పెక్టేషన్ ని మించి వెళ్తేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. నువ్వు సేమ్ ఎక్స్పెక్టేషన్ నువ్వు ఫుల్ఫిల్ చేసినా, పెళ్లికి ముందు చూసుకున్నట్టు చూసినా కానీ లైఫ్లో బోర్డమ్ ఉంటుంది. నువ్వు ఏం చేయట్లేదు అంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకు ఫ్యాన్లు ఉన్నాయి, ఏసీలు లేవు ఒకప్పుడు. ఎగ్జాంపుల్ తీసుకుంటాను, ఫ్యాన్తో హ్యాపీగా ఉండేవాళ్ళం మనం. ఏసీలు వచ్చాక, ఏసీకి అలవాటు పడ్డాక నీకు డిఫరెన్స్ తెలీదు ఏసీ ఉన్నప్పుడు. అదే ఏసీని పక్కన పెట్టామనుకో, you will feel that. So ఏదన్నా ఒక్కసారి ఒక స్టాండర్డ్ మనం ఎక్కాక ఆ స్టాండర్డ్ని మెయింటైన్ చేయాలి, పైకి వెళ్ళాలి కన్నా కిందికి రాకూడదు. అదే స్టాండర్డ్ కూడా హ్యూమన్ సైకాలజీలో మనకు అంటే తెలీదు, అది పోయినప్పుడే మనకు విలువ తెలుస్తుంది, ఉన్నప్పుడు తెలియదు. సో అది అంతేకాకుండా ట్రస్ట్ని కూడా అండి, ఈ మధ్యలో ఏమవుతుందంటే ఈ మధ్యలో భార్యాభర్తల మధ్యలో ట్రస్ట్ అనేది కోల్పోతున్నారు. ట్రస్ట్ ఎప్పుడు కోల్పోతారు? ఆ రెస్పాన్సిబిలిటీ లేకున్నా, కమిట్మెంట్ నిలుపుకోకున్నా. ట్రస్ట్ అనేది ఏంటంటే నేను నీకు ఉన్నాను, నీ వెనకాల నేను ఉన్నాను, కష్టం కానీ సుఖం కానీ నీకు తోడుగా నీడగా నేను సపోర్ట్ చేస్తాను, నీ వెనకాల ఉన్నాను అని ఒక నమ్మకాన్ని కలిగించాలి. ఆ నమ్మకం రావాలంటే వాళ్ళు చేసే పనులు, వాళ్ళు చెప్పే మాటలు కాదు, వాళ్ళు చేసే పనులు ఓవరాల్గా అది ఉండాలి. తర్వాత లాయల్టీ. ఈ మధ్యలో ఏమవుతుంది చూసాం కదా, వన్ ఆఫ్ the reasons ఈ మధ్యలో ఏంటంటే విడాకులు రావడానికి, విడాకులు అవ్వడానికి, కాన్ఫ్లిక్ట్స్ రావడానికి అఫైర్స్. లాయల్గా ఉండట్లేదు లైఫ్, హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు లాయల్గా ఉండట్లేదు. ఫిజికల్ అఫైర్సే కాదు, ఇమోషనల్ అఫైర్స్ ఎక్కువైపోయినాయి ఈ మధ్యలో. ఫిజికల్ అఫైర్స్ అరౌండ్ 10% ఉంటే ఎక్కువ, 90% ఇమోషనల్ అఫైర్స్ అవుతున్నాయి ఇప్పుడు. ఇమోషనల్ అఫైర్ అంటే యాజ్ గుడ్ యాజ్ ఫిజికల్ అఫైరే. ఏంది ఇమోషనల్గా వెళ్తే ఏమవుతుందంటే ఒక భర్త తనకు కావాల్సిన భర్త కావచ్చు భార్య కావచ్చు, వాళ్ళకి కావాల్సిన పర్సనల్ ఏదైనా సరే సింపతి ఎంపతి ఏదన్నా బయట వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటే, పర్టికులర్ ఆపోజిట్ జెండర్ దగ్గరికి వెళ్ళి పొందితే ఇది ఏమవుతుంది, ఇమోషనల్ అఫేర్ అనమాట. ఎదుటి వ్యక్తి జీవిత భాగస్వామి మనసు విరిగి ముక్కలవుతుంది. అంటే అది ఏంటంటే ఫిజికల్ అఫేర్ ఎంత గాయం చేస్తుందో మనసుకి, ఇమోషనల్ అఫేర్ కూడా సేమ్ మ్యాగ్నిట్యూడ్ కాదు, ఇంకెక్కువ గాయపడతారు వాళ్ళు. సో ఇది ఆ కమిట్మెంట్ అనేది వీటన్నిటిలో ఉండాలి. రెస్పాన్సిబిలిటీ, ట్రస్ట్, లాయల్టీలో ఇది ఇంపార్టెంట్. మొదటి సి. రెండోది వచ్చేసి, రెండో సి కంపాటబుల్, I repeat, రెండో సి వచ్చేసి కంపాటబిలిటీ. కంపాటబిలిటీ అంటే అండి, ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరు కూడా భార్య భర్తలు పర్ఫెక్ట్ కారు. ఎవరికి ప్రతి మనిషికి లోపాలు ఉంటాయి. భర్త కొన్ని లోపాలు ఉంటాయి, భార్య కొన్ని ఉంటాయి. అంటే మెంటల్గా, ఎమోషనల్గా, ఈవెన్ భౌతికంగా కూడా ఎవరు 100% పర్ఫెక్ట్ కారు. ఇదేంటంటే ఇప్పుడు ఇద్దరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నప్పుడు, అది లవ్ మ్యారేజ్ కావచ్చు, ఈవెన్ అరేంజ్ మ్యారేజ్లో కూడా ఇష్టపడి చేస్తున్నారు. బలవంతంగా తాళి కట్టట్లేరు ఎవరు ఈ రోజుల్లో.
అవును.
టైం దొరుకుతుంది, అన్నీ అవుతున్నాయి. సో ఇక్కడ ఏంటంటే కంపాటబిలిటీ, భర్త దగ్గర ఉన్న ఆ పాజిటివ్స్ని ఎలా యాక్సెప్ట్ చేస్తున్నామో, ఎలా కనెక్ట్ అయినామో, వాళ్ళకున్న ఫ్లాస్ని, లోపాలని కూడా యాక్సెప్ట్ చేయగలగాలి. ముందు అర్థం చేసుకోవాలి వాటిని అర్థం చేసుకోవాలి. ఇవి ఇవి ఫ్లాస్ ఉన్నాయి, బట్ I know that అతని బలాలు ఉన్నాయి, అతను పాజిటివ్స్ ఉన్నాయి, ఇవి తన ఫ్లాస్. ఎగ్జాంపుల్ నెగిటివ్స్ కాదు, ఫ్లాస్. కానీ అవి యాక్సెప్టబుల్ ఫ్లాస్ అవుతే, డెఫినెట్లీ యాక్సెప్టబుల్ ఫ్లాస్ అవుతే వాటిని మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేయాలి భర్తవి. అలాగే భార్య కూడా యాక్సెప్ట్ చేయాలి. ఇది కంపాటబిలిటీ. అంతేకాదు ఇద్దరికి వాల్యూస్ వేరే ఉంటాయి. ఒకరికి కెరీర్లో బాగా ఎదగాలని ఉంటుంది, ఒకరు స్పిరిచువల్గా బాగా స్పెండ్ చేయాలని ఉంటుంది, ఒకరికి బాగా ఏంటంటే టూర్స్, వెకేషన్స్కి వెళ్ళాలని ఉంటుంది, ఒకరికేమో వర్కహాలిక్ ఉంటారు. సో ఇద్దరికి కొంచెం గ్యాప్ ఉంటుంది. ఏది లైఫ్ స్టైల్ మీద కావచ్చు, వాల్యూస్ మీద కావచ్చు, పేరెంటింగ్ విషయంలో కావచ్చు, ఫినాన్షియల్ స్పెండింగ్లో కావచ్చు, లైఫ్లో 360 డిగ్రీస్లో ఎలాంటి కొంచెం గ్యాప్స్ ఉన్న వాల్యూస్లో, ప్రయారిటీస్, వాళ్ళ ప్రయారిటీ వేరే, వీళ్ళ ప్రయారిటీ వేరే అన్నప్పుడు ఒకరి ప్రయారిటీని ఒకరు అర్థం చేసుకొని అమికబుల్ కంపాటబిలిటీ తెచ్చుకోవాలి. ఎదుటి వ్యక్తిని కంప్లీట్గా మార్చకూడదు. నీకు స్పిరిచువాలిటీ అంటే ఇష్టం, నేను మొత్తం మానే, నాకు ఇష్టం లేదని చెప్పడం కాదు. జస్ట్ యాక్సెప్ట్ దెమ్, నువ్వు కూడా వాళ్ళని రెస్పెక్ట్ చేయి. అలాంటప్పుడు నీ కెరీర్ మీద, నీ గ్రోత్ మీద, కాంట్రిబ్యూషన్ మీద నీకు బాగుంటే లైఫ్ పార్ట్నర్కి ఇష్టం లేకున్నా లైఫ్ పార్ట్నర్ కూడా నీకు సపోర్ట్ చేస్తారు. ఒకరినొకరును యాక్సెప్ట్ చేసినప్పుడే అదేమవుతుంది అంటే బాండ్ అనేది పెరుగుతుంది. ఈ కంపాటబిలిటీ లేకనే ఈ మధ్య కాలంలో చాలా మంది అంటారు ఈగో తోటి లేకుంటే సెల్ఫిష్ తోటి రకరకాల రీజన్స్ ఇస్తారు. ఈగో కాదండి యాక్చువల్గా, ఈగో అనేది బయట కనపడేది, లోపల మాత్రం కంపాటబిలిటీ. భార్య భర్తలకు ఇద్దరికి కంపాటబిలిటీ లోపమే. ఒకరి వాల్యూస్ ఒకరి వాళ్ళకి మ్యాచ్ అవ్వకపోవడానికి, ఒకరి ప్రయారిటీస్ ఇంకొకరి ప్రయారిటీస్తో మ్యాచ్ అవ్వకపోవడం, ఒకరి వాల్యూస్ ఇంకొకరి వాల్యూస్కి మ్యాచ్ అవ్వకపోవడంతో ఈ బ్రేకప్స్, డివోర్సెస్ రేట్ అనేది చాలా పెరుగుతున్నాయి.
సార్, ఆన్లైన్ షాపింగ్ ఉంది కదా సార్ ఇప్పుడు, అంటే మనం క్లోతింగ్ ఒకప్పుడు టైలర్ దగ్గరికి వెళ్ళి కుట్టించుకునే వాళ్ళం, సెట్ అవ్వకపోతే మళ్ళీ స్టిచ్ చేయించుకునే వాళ్ళం, సైజ్ రీసైజ్ చేయించుకోవడం.
యా, కరెక్ట్.
ఇప్పుడు ఆన్లైన్ షాపింగ్లో ఏంటంటే నేను ఒక షర్ట్ ఆర్డర్ పెడుతున్నాను, నాకు ఫిట్ అవ్వలేదు అనిపిస్తే రిటర్న్ పెట్టేస్తున్నాను. సో ఈ ఎఫెక్ట్ ఏమన్నా మైండ్ మీద సెట్ అవుతుంది అంటారా? Because compatibility లేదు అంటే వద్దు, డివోర్స్ తీసేసుకుందాం, ఇంకొకరిని తెచ్చుకుందాం అనే మైండ్ సెట్ ఏమన్నా వచ్చిందంటారా?
డెఫినెట్లీ ఇంపాక్ట్ అవుతుందండి. వన్ ఆఫ్ the reasons ఇప్పుడు ఏంటంటే అదొక ఆప్షన్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే రిటర్న్ పాలసీ, ఎక్స్చేంజ్ పాలసీ అనేది తెలియకుండానే చిన్న లెవెల్లో, సటిల్ లెవెల్లో పెద్దగా అవుతుంది. అది చెప్పాలంటే ఒక 30 సంవత్సరాల కిందట అబ్బాయి అమ్మాయికి నచ్చకున్నా, అబ్బాయి అమ్మాయికి నచ్చకుండా పెళ్ళి అయిపోయినాక కొన్ని లోపాలున్నా, కంపాటబిలిటీ ఉన్నా వాళ్ళు ఏంటంటే ఆ సర్దుకుపోయేవాళ్ళు, యాక్సెప్ట్ చేసి సర్దుకుపోయేవాళ్ళు. ఈ లైఫ్లో నాకు పెళ్లి చేసుకున్నాను అంటే విడాకులు, బ్రేకప్ అనే థాటే మైండ్లోకి వచ్చేది కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఒకవేళ వచ్చినా కానీ వాళ్ళు భయపడేవాళ్ళు, అంటే సొసైటీ యాక్సెప్ట్ చేయదు, ఒక స్టిగ్మా.
పెద్ద స్టిగ్మా ఉండేది. మా పేరెంట్స్ యాక్సెప్ట్ చేయరు, నేబర్స్ యాక్సెప్ట్ చేయరు, సొసైటీ యాక్సెప్ట్ చేయరు ఒకటి ఉండే. సో ఆ థాట్కి వెళ్ళేవాళ్ళు కాదు. ఇప్పుడు అలాంటివి లేవు ఇప్పుడు. తర్వాత మూడో రీజన్ ఏంటంటే, నేను బయటికి వెళ్తే నేను తర్వాత ఎలా, నేను మళ్ళీ వెళ్ళి పెళ్లి చేసుకోలేను, మళ్ళీ జీవిత భాగస్వామి నాకు దొరకరు, భార్య కానీ భర్త కానీ మళ్ళీ దొరకడానికి ఆప్షన్స్ తక్కువ ఉంటాయి, ఏం ఉండవని ఈ మల్టిపుల్ రీజన్స్ ఒకప్పుడు వాటి దగ్గరికి వెళ్ళేవాళ్ళు కాదు. అప్పుడు కూడా సమస్యలు ఉండే, కంపాటబిలిటీ ఇష్యూస్ ఉండే, కానీ డివోర్సెస్ బ్రేకప్స్ అనే వారికి వెళ్ళేవాళ్ళు కాదు. ఇప్పుడు ఏంటంటే parents are supporting, society supporting. మీకు నచ్చకుంటే, కంపాటబిలిటీ లేకుంటే ఇమీడియట్లీ ఓకే మీకు నచ్చట్లేదా మరి డివోర్స్ చేసుకొని చూసుకోండి, ఎవరి లైఫ్ వాళ్ళది వెళ్ళండి, నేను తప్పు పట్టట్లేదు. కంపాటబిలిటీ లేకుంటే నాన్ నెగోషియబుల్ కొన్ని ఉంటాయండి. ప్రతి చిన్న దానికి కూడా డివోర్స్ అనేది రికమెండెడ్ కాదు. ఏవైతే అక్సెప్టబుల్, ఏదైతే ఇంప్రూవ్ చేయగలుగుతామో, ఏవైతే మనం మార్చుకోగలుగుతామో, ఏవైతే అక్సెప్ట్ చేయగలుగుతామో వాటి ద్వారా మనం తీసుకోకూడదు. వాటి కారణంగా మనం అంటే విడాకులు నేను కూడా రికమెండ్ చేయను. I think this is not an ideal for everyone, I'm telling చూసే వాళ్ళందరికీ. కానీ నాన్ నెగోషియబుల్ కొన్ని ఉంటాయండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ అంటే ఎక్స్ట్రీమ్ టాక్సిక్ ఉంటాడు ఒక పార్ట్నర్, భరించలేనంత టాక్సిక్గా ఉంటుంది, ఎలాంటి రెస్పాన్సిబిలిటీ తీసుకోడు, మొత్తం ఒక బర్డన్, కూర్చున్న దగ్గర అన్ని కావాలని నేను ఏం చేయను, ఎలాంటి బాధ్యత తీసుకోను. లేదా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ ఒకసారి కాదు రిపీటెడ్గా అవుతాను నేను ఎంత చెప్పినా. ఇలాంటి కొన్ని నాన్ నెగోషియబుల్ ఉన్నప్పుడు డివోర్సెస్ అనేది అనివార్యం, అది పక్కన పెడదాం. బట్ చిన్న చిన్న వాటికి, చిన్న చిన్న వాటి, నాకు సినిమా అంటే ఇష్టము, నీకేమో స్పోర్ట్స్ అంటే ఇష్టము, నాకు ఛానల్ రావట్లేదు, లేదంటే నువ్వు నాకు టైం ఇవ్వట్లేదు, నువ్వు మ్యాచ్కి వెళ్తున్నావు, నాకు సినిమాతో రావట్లేదు అని ఈ చిన్న చిన్న రీజన్స్ తోటి కంపాటబిలిటీ తోటి మాత్రం it's not recommended. But ఇప్పుడు ఆ చాయిస్ ఉంది, ఎందుకంటే సోషల్ స్టిగ్మా లేదు. తర్వాత ఏంటంటే వాళ్ళకు కూడా చాయిసెస్ ఉన్నాయి. రెండో మ్యారేజ్ కూడా చాలా మంది వాల్యుబుల్ పర్సన్స్ ఉన్నారు. ఒకవేళ నువ్వు వాల్యుబుల్ పర్సన్ నుండి నువ్వు మంచి హోదాలుండి నీ కాళ్ళ మీద నిలబడగలిగితే వాళ్ళకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. రెండో పెళ్లి కాదు, మూడో పెళ్లి, నాలుగో పెళ్లి కూడా చేసుకుంటున్నారు, ఆప్షన్స్ ఉన్నాయి. బట్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఫస్ట్ మ్యారేజ్లో వచ్చిన గ్యాప్ సెకండ్ మ్యారేజ్కి వెళ్ళి సెకండ్ మ్యారేజ్లో గ్యాప్ వచ్చినప్పుడు మూడో మ్యారేజ్ 100% గ్యాప్స్ వస్తాయి. ఎందుకంటే ప్రాబ్లం మ్యారేజ్లో లేదు, ప్రాబ్లం ఎదుటి పర్సన్లో లేదు, ప్రాబ్లం మనలో కూడా ఉన్నట్టు గ్రహించుకోవాలి. అవేర్నెస్ ఉన్నప్పుడే మన ఉన్న మ్యారేజ్ని మనం హెల్తీగా చేసుకోగలుగుతాం. సో కంపాటబిలిటీ అనేది రెండో సి. అండ్ మూడో సి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే కమ్యూనికేషన్ గ్యాప్ అనేది చాలా పెరుగుతుందండి ఇప్పుడు కరెంట్ మోడర్న్ లైఫ్స్లో, మోడర్న్ మ్యారేజెస్లో. ఈ కమ్యూనికేషన్ గ్యాప్ లేకుంటే, కమ్యూనికేషన్ గ్యాప్ ఎలా ఉంటుందంటే జస్ట్ మాటల్లోనే కాదు, వర్బల్గా మనం మాట్లాడుకునేదే కాదు, ఇది కూడా తగ్గింది బాగా. ఏమవుతుందంటే అందరు బిజీగా అయిపోయారు బాగా, చిన్న టెక్స్ట్ చేసేస్తారు. ఒక నేను ఇప్పుడు face to face important updates ఏదైనా ఉన్నాయనుకో ఫేస్ టు ఫేస్ చెప్పాలి, అలాంటి టైం కూడా లేదు, ఆ చెప్పడానికి టైమే లేదు. సింపుల్గా మెసేజ్ పెడతారు, we are going there, ఇది అవుతుంది అది అవుతుంది, రెండు ముక్కల షార్ట్ కట్ల ప్రిసైజ్గా పెడితే ఆ కమ్యూనికేషన్ ఎఫెక్టివ్గా రీచ్ కాదు, లైఫ్ పార్ట్నర్ దాన్ని రిసీవ్ చేసుకోలేడు ప్రాపర్గా. అది మనం కన్వే చేయాలి మాటల్లో. ఇంకొకటి ఏంటంటే ఎమోషనల్ గ్యాప్ కూడా చాలా ఉంటుంది. ఎందుకంటే మనము మాటల్లో చెప్పింది భావాలతో ఇమోషన్స్తో చెప్తాము. ఇమోషనల్ కూడా బాగా డిస్కనెక్ట్ అవుతున్నారు. ఇమోషనల్ ప్రజెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక విషయం ఉన్నప్పుడు మనం ఒక 10 పదాలు వాడితే ఒక మెసేజ్ ఇవ్వడంలో దాంట్లో ఒక 20 ఇమోషన్స్ వెళ్తాయి బయటికి. మాటల కంటే మన భావాలే ఆ మాటలకి ఇంకెక్కువ వాల్యూ కానీ, మ్యాగ్నిట్యూడ్ కానీ, ఒక ఏంటంటే ఒక వెయిట్ కానీ, ఒక ప్రేమను కానీ, ద్వేషాన్ని కానీ వీటన్నిటిని పంచుతుంది. సో ఇమోషనల్ కనెక్ట్ కూడా చాలా ఉంది. అంతేకాకుండా లవ్ లాంగ్వేజ్లో కూడా they are failing అండి. ఇప్పుడు మోడర్న్ కపుల్స్ ఏంటంటే ఆ కమ్యూనికేషన్లో ప్రేమకు డెఫినేషన్ వేరువేరుగా ఉంటుందండి. అంటే భర్తకు ప్రేమ అంటే ఏంటంటే, భార్య మీద ప్రేమ చూపించడానికి ఏంటంటే తనకు కావాల్సిన బట్టలు ఇప్పించడము, ఇంట్లో సరుకులు ఉన్నాయా, పిల్లలకు స్కూల్ ఫీజు కడుతున్నానా, తనకు కావాల్సిన ఇప్పిస్తున్నానా, చూసుకుంటున్నానా, అప్పుడప్పుడు వెకేషన్కి వెళ్తున్నానా, కావాల్సిన ఫిజికల్గా లాజిస్టిక్స్ అన్ని అరేంజ్ చేస్తున్నానా, ఇది నేను చేస్తే నేను మంచి భర్తని, నేను ప్రేమ దీంట్లోనే చూస్తున్నానని తప్పు కాదు. భర్త నార్మల్గా జనరల్గా మెన్ అలాగే చేస్తారు. వాళ్ళ భార్య కావాల్సినవన్నీ కూడా అంటే అరేంజ్ చేయడం కానీ, సపోర్ట్ చేయడం కానీ, కష్టపడి చెమటోడ్చి అవన్నీ చేస్తారు. బట్ స్టిల్ అలాంటి మ్యారేజెస్ సఫర్ అవుతుంది. ఎందుకంటే లవ్ లాంగ్వేజ్ భార్యకు అంటే ఫిమేల్స్కి వేరేగా ఉంటుంది. భార్యకి ఏంటంటే లవ్ అంటే డెఫినేషన్ వేరు. ఇవన్నీ ఇవ్వడం అనేది ప్రేమగా చూడదు భార్య. తనేమనుకుంటుంది, ఇవన్నీ తన బాధ్యత చేస్తున్నాడు, బట్ అది ప్రేమ కాదనుకుంటుంది. ఎలా అంటే భార్యకి ఏంటంటే తనతో పాటు కూర్చొని క్వాలిటీ టైం స్పెండ్ చేసి తన ఇమోషన్స్ని అర్థం చేసుకోవాలి, తన బాధను వినాలి, తనతో కొంచెం అతను ఏం చెప్పినా జడ్జిమెంట్ చేయకుండా, ఎలాంటి వ్యాలిడేషన్ ఇవ్వకుండా, క్వశ్చన్ చేయకుండా, జడ్జిమెంట్ చేయకుండా తన భావాలను వినాలి, తన మనసును అర్థం చేసుకోవాలి, క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి. అప్పుడప్పుడు చాయ్ పే చర్చ లాగా చాయ్ కప్ తీసుకొని పొద్దున్న సాయంత్రం టైం స్పెండ్ చేసి జనరల్గా మాట్లాడుకోవడం, జస్ట్ మాటలతోటే ఆ ఇమోషనల్ బాండ్ కానీ ఇంటిమేసీ కానీ, ఏంటంటే ఇమోషనల్ ఇంటిమేసీ అంటాము, అది అనేది బిల్డ్ అవుతుంది, ఆ బాండ్ అవుతుంది. భార్యకు ఇదంటే ప్రేమ, భర్తకు అదంటే ప్రేమ. సో ఇక్కడ ఏమవుతుందంటే లవ్ లాంగ్వేజ్ ఇది ఒక one example, there are lot of other things. ప్రేమను వ్యక్తపరచడం అనేది ఒక్కొక్కరు ఒక రకంగా వ్యక్తపరుస్తారు, మెన్ ఒక రకంగా వ్యక్తపరుస్తారు, ఉమెన్ ఒక రకంగా చేస్తారు. ఇక్కడ ఇది కూడా one of the biggest gap ఈ రోజుల్లో మ్యారేజ్లో కాన్ఫ్లిక్ట్స్ రావడానికి. ఒకప్పుడు అవేర్నెస్ లేదు, చదువుకోలేరు. ఇప్పుడు ఏమైందంటే ఎవరు చదువుకున్న వాళ్ళు కూడా మామూలుగా 10th inter చదువుకున్న వాళ్ళకి చదువు అనేది ఇంపార్టెంట్ కాదు. ఇప్పుడు 10th pass అయిన వాళ్ళు, 10th fail అయిన వాళ్ళు పెద్ద పెద్ద ఆంటర్ప్రీనర్స్ అవుతున్నారు, సెలబ్రిటీస్ అవుతున్నారు, ఆర్టిస్ట్ అవుతున్నారు. చదువు అనేది ఒక స్టాండర్డ్ కాదు. కానీ అందరు కూడా చదువుకున్న వాళ్ళకి చదువుకున్న వాళ్ళకి కూడా సోషల్ మీడియాలో అవేర్నెస్ బాగా పెరిగింది. ఎంత పెరిగిందంటే ప్రేమ అంటే ఇలా ఉండాలా, ప్రేమ అంటే అలా ఉండాలి, ఇలా ఇలా స్టాండర్డ్స్ అనేది బాగా సెట్ అయిపోయినాయి. అన్రియలిస్టిక్ స్టాండర్డ్స్ సెట్ అయినాయి. భర్తకి అంటే వాళ్ళ ఫీల్డ్లో అంటే వస్తాయి, భార్య అంటే ఎలా ఉండాలని బాగా వచ్చేస్తాయి, భార్యకి భర్త ఎలా ఉండాలా, ప్రేమ ఎలా ఉండాలని వస్తుంది. సో వాళ్ళకి ఏంటంటే ఆ లవ్ లాంగ్వేజ్లో వాళ్ళకి ఇది అంటే ప్రేమ, ప్రేమ అంటే ఇలా ఉండాలా, ప్రేమ అంటే ఇలా ఉండాలని కనెక్ట్ అవ్వరు. సో ఈ ఓవరాల్గా ఈ 3 C's సరిగ్గా లేనందుకు మ్యారేజెస్ సఫర్ అవుతా ఉన్నాయండి. సో వీటిని సరిదిద్దుకుంటే ఆ పెళ్ళి అనేది మంచి నూరేళ్ల పంటలాగా లైఫ్ టైం కాన్ఫ్లిక్ట్స్ రావనట్లేదు, వచ్చినా కానీ మైనర్ మ్యాగ్నిట్యూడ్లో వస్తాయి, కనెక్ట్ అవుతారు, విడిపోరు, బ్రేకప్స్ అవ్వవు, అండర్స్టాండింగ్ లెవెల్ ఎక్కువ ఉంటుంది, బాండ్ ప్రేమ అనేది చాలా ఉంటుంది.
నైస్ నైస్. ఒక సి పోవాలంటే 3 సీలు రావాలి, కాన్ఫ్లిక్ట్స్ పోవాలంటే కమిట్మెంట్.
ఎగ్జాక్ట్లీ. ఒక సిని కావాలంటే ఒక 1 C equal to this place this place ఇది వస్తే అది మైనస్ అయిపోతుంది ఆబ్వియస్ గా. Wonderful equation, mathematical equation.
Thank you sir, thank you so much for your valuable time.
Welcome.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.